Welcome to journalist T V. చేసేది పోలీసు ఉద్యోగం, పది మందికి ఆదర్శంగా ఉంటూ అవినీతి అక్రమాలను అరికట్టాల్సిన అధికారే కరెన్సీ కట్టల కోసం, బంగారం కోసం బజార్న పడితే పరిస్థితి ఏంటి? ఎస్ఐ స్థాయి నుంచి ఏసీపీ స్థాయి వరకు ఎదిగినా చిలక్కొట్టుడు మాత్రం తగ్గలేదు. తనది కాని ఆస్తిని ఆక్రమించుకోవడంతో పాటు తన పరిధిలో దొంగతనం జరగకపోయినా జరిగినట్లు దొంగుడి బంగారాన్ని రికవరీ చేసి తన ఇంట్లో దాచుకున్నాడు ఈ గజ దొంగ పోలీస్. సినిమా కథలా ఉన్న రియల్గా జరిగిన దొంగ పోలీస్ కథ ఇది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పనిచేస్తున్న సదరు ఏసీపీ తన ఎదుగుదల కోసం ఎంతకైనా తెగిస్తా అని నిరూపిస్తున్నాడు. ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ కలగపెంచాల్సిన హోదాలో ఉండి ఆయనే గజ దొంగలా మారిపోవడం ఇప్పుడు పోలీస్ వర్గాలలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో జరిగిన దొంగతనంలో చోరీ చేసిన బంగారాన్ని దొంగ దగ్గరే బెదిరించి కొట్టేయడం సదరు ఏసీపీ స్టైల్ అన్నమాట. దొంగ పోలీస్ మధ్యలో బంగారంపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రవికాంచని చోట కవిగాంచును అన్న చందంగా ఓ పోలీస్ బాస్ చేస్తున్న నిర్వాహకాల మీద నిజంగా పోలీస్ శాఖ సిగ్గుతో తలదించుకునే పనులు చేస్తుంది. అరాచకాలు, అక్రమాలు, అవినీతి, రియల్ దందాలు, బ్లాక్మెయిలింగు, దొంగలతో దోస్తానా, రకరకాల పదాల అల్లిక పడికట్టు ఆ ఏసీపీకే సొంతం అని చెప్పవచ్చు. గతంలో చాలా జిల్లాలలో వివిధ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఎస్ఐ స్థాయి, సిఐ స్థాయి అధికారులు కావచ్చు, ఏసీపీ స్థాయి, డీసీ, డిఎస్పీ స్థాయి అధికారులు కావచ్చు, అవినీతి ఆరోపణలలో కూరుకుంటే అదొక అంశం, లేదా కొంతమంది నిందితులు కొమ్ము కాస్తున్నట్టే అదొక అంశం, లేదా రాజకీయాలు కొమ్ము కాస్తున్నట్టే ఒక అంశం. అలా కాకుండా సదరు జర్నలిస్ట్ టీవీ ఇస్తున్న సంచలనాత్మక కథనాలన్నీ కూడా నిజంగా పోలీస్ శాఖే ముక్కున వేలేసుకుంటుంది. నిజంగా ఇంత దుర్మార్గమా, ఇంత దుర్మార్గుడా, ఇంత బరితెగించాడా, ఇది పోలీస్ శాఖనా లేదా పోరంపోకు అనే ఒక అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో తాజాగా తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టడం అంటే తిండి పెట్టిన ఇంటిని కొల్లగొట్టేందుకు ఉపాయం చేసే అంశాన్నే తిన్నింటి వాసాలు లెక్కపెట్టడం అంటారు. అదే తరహాలో సదరు ఏసీపీ పోలీస్ శాఖ ప్రతిష్టను పూర్తిగా దొంగలకు తాకట్టు పెట్టాడు. తాజాగా జర్నలిస్ట్ టీవీకి అందిన సమాచారం ప్రకారం కొన్ని నెలల క్రితం సదరు అధికారి, అధికారి అంటాం కూడా సరైన పదం కాదు, అవినీతి అధికారి లేదా దొంగ పోలీస్ అంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆ పదానికి నిజంగా సూటబుల్ ఆయన అని చెప్పవచ్చు. ఎందుకంటే దొంగలతో దోస్తానా చేసినప్పుడే విలువలన్నింటినీ కూడా రోడ్డున పెట్టాడు. పైసల కోసం, కరెన్సీ కట్టల కోసం కకృతి పట్టమే ఆయన దిగజారుతనానికి నిదర్శనం చెప్పవచ్చు. తాజాగా వీళ్ళు చూసిన ఒక ఘటన చూసుకుంటే నిజంగా పోలీస్ శాఖలో పనిచేస్తున్న ఏ స్థాయి అధికారి కావచ్చు, వాళ్ళందరికీ ముందుగా జర్నలిస్ట్ టీవీ ఈ అంశాన్ని తీసుకొస్తున్నందుకు క్షమాపణ కూడా కోరుతుంది. ఎందుకంటే పోలీస్ శాఖ అంటే ఒక పద్ధతి, ఒక సంస్కారవంతమైన, ఒక విలువలతో కూడుకున్న ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ కల్పించాల్సిన ఒక సమున్నతమైన గౌరవప్రదమైన శాఖ. ఆ శాఖలో ఏదైతే కడుపున చెడపుట్టారు అనేది ఏదైతే పదం వస్తుందో ఆ పదాల స్థాయిలోనే పోలీస్ శాఖలో ఒక స్థాయి వ్యక్తి చేస్తున్న అరాచకాల, అక్రమాలు, అవినీతికి అంతే లేకుండా పోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దొంగ కథ, మన జిల్లాలో ఒక పోలీస్ కథ. ఈ దొంగ పోలీస్ కథ ఎలా ఉందంటే, సదరు దొంగకు అడపదడప దొంగతనాలు చేయటం, వచ్చిన బంగారంతో డబ్బులతో జల్సా చేయటం సర్వసాధారణం. కానీ సదరు దొంగను మనోడు ట్రాప్ చేసి ట్రాక్ చేసి దొంగోడినే బెదిరించి బ్లాక్మెయిల్ చేసే స్థాయికి సదరు అధికారి దిగజారిపోయాడు. తీరా ఆ సదరు దొంగ నిజాయితీగా నేనేమీ దొంగతనం చేయలేదు సార్ అన్నా, జిల్లాలో జరిగిన దొంగతనాలకు నీ వేలిముద్రలు సరిపోయాయి, నువ్వు ఎఫెన్స్లో పాల్గొన్నట్టుగా మాకు ఆధారాలు ఉన్నాయి, ఆ బంగారం కనుక రికవరీ చేస్తావా చేయవా, చేయకపోతే నీ మీద కేసు బుక్ చేస్తా అంటూ పది లక్షల రూపాయల విలువైన బంగారాన్ని కొట్టకొచ్చేశాడు. తీసుకురావడం కాదు, కొట్టకొచ్చేశాడు. ఆ పదం ఎందుకంటే తీసుకొస్తేనేమో అధికారికంగా రికార్డులో చూపించాలి, కొట్టకొస్తేనేమో మింగేసినట్లు లెక్క. తీరా సదరు ఓ మంచి దొంగ వైజాగ్ పోలీసులు దొరకడం, పోలీసు ఇంట్రాగేషన్లో సార్ దొంగతనం చేసింది పలానా ఏరియాలో, పలానా ఇంట్లో, పలానా బంగారం, కానీ అవన్నీ కూడా కరిగించి నేను ఎంజాయ్ చేద్దానే లోపల గద్దం తన్నకపోయినట్టు తన్నకపోయినట్టు ఆ జిల్లా స్థాయి అధికారి వచ్చి నా దగ్గర ఉన్న బంగారాన్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి పది లక్షల రూపాయలు విలువైన బంగారం, నేను దొంగతనం చేసిన బంగారం, నేను వైజాగ్లో చేసిన దొంగతనం, ఆ బంగారాన్ని కూడా పలానా అధికారి తెలంగాణ రాష్ట్రానికి చెందిన పోలీస్ ఆయన తీసుకుపోయిండు, నేనేం చేయను సార్, ఎక్కడి నుంచి చేయను సార్ అని చెప్పి చేతులు ఎత్తేయడంతో కళ్ళు బయలుగమై వైజాగ్ పోలీసులకు తీరా దొంగతనం జరిగింది కాబట్టి, దొంగ దొరికాడు కాబట్టి ఎట్టి పరిస్థితులను ప్రాపర్టీ రికవరీ చేయాలి కాబట్టి సదరు సిఐ అధికారి తిరిగి ఖమ్మం జిల్లాకు వచ్చి దొంగ పోలీసు నిర్వాకాన్ని సదరు ఉన్నతాధికారులకు నివేదించి ఈ విషయంలో సరైన న్యాయం చేయాలి, మా పోలీసులకు మీరు మీ రాష్ట్ర పోలీసులు సాయం చేయండి మహాప్రభు అంటూ ఉన్నతాధికారులకు విన్నవించడం అంటే నిజంగా దొంగోడి చేతి తాళమిచ్చినట్లే అని చెప్పవచ్చు. ఎందుకంటే దొంగోడి దగ్గర రికవరీ చేసిన ఏ వస్తువైనా తొంభై శాతం రికవరీ ఆటోమేటిక్గా సంబంధిత బాధితులకు అందజేయాలి. ఒక ఐదు పది శాతం అంటే ఖర్చు పేరుతో రకరకాల వ్యవస్థలలో ఉంటాయి కాబట్టి అది పోలీస్ శాఖ పుట్టినప్పటి నుంచి కూడా ఆ వ్యవస్థ సర్వసాధారణం. ఎందుకంటే వైజాగ్ పోవాలంటే ఒక కారు తీసుకోవాలి, ఒక కారు ఎంగేజ్ చేయాలి, ఒక పదివేలు ఖర్చు పెట్టుకోవాలి కాబట్టి జేబులోంచి రికవరీ చేయడం సాధ్యం సాధ్యం కాదు, జీతం నుంచి పెట్టే పరిస్థితి కాబట్టి తునమోపనం అంటూ ఖర్చు పేరుతోటి సాదా కటింగు సర్వసాధారణం. కానీ పది లక్షల రూపాయలు విలువైన బంగారాన్ని దిగమింగి ఏమీ తెలియని అమాయకుడు చక్రవర్తిలాగా మొహం మార్చి పోయినా దొంగ దొరకలేదు సార్, ఏం రికవరీ లేదు సార్ అంటూ అనధికారికంగా తీసుకొచ్చిన బంగారాన్ని తన అధికారిక అకౌంట్లోకి వేసేసుకొని దిగమింగేశారంటే నిజంగా దొంగోడు మంచోడా లేకపోతే పోలీసు ముసుగేసుకున్న ఈ దొంగ పోలీసు మంచోడా అనేది ఒక్కసారి ప్రజలు నిర్ణయించాలి. ఈ విషయంలో పోలీసు ఉన్నతాధికారులు ఇప్పటికే ఆలస్యమైంది, ఆలస్యం అమృత విషయం అన్నట్టుగా ఇక ఆలస్యం చేస్తే మరికొంతమంది పోలీస్ శాఖకు దారి చూపించిన వారు అవుతారు. కాబట్టి ఇటువంటి వాళ్ళ వ్యక్తుల విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలి. అవసరమైతే అరెస్ట్ చేసి పూర్తిగా ఏదైతే దొంగ బంగారం మింగిన అంశం కావచ్చు, దొంగ ఏదైతే దొంగలతో దోస్తానం చేసి దిగమింగింది కావచ్చు, లేకపోతే బ్లాక్మెయిలింగ్ చేసి బెదిరించి పలు కేసులలో ఆరోపణలు ఎదుర్కొంటున్న సదరు ఏసీపీని సస్పెండ్ చేసి అరెస్ట్ చేసి ప్రజల ధనాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నతాధికారిపై. ఈ విషయంలో ఇంకా చాలా బాధితులు నన్ను ఆశ్రయిస్తున్నారు, వివిధ అంశాలు చెప్తున్నారు. రోజుకొక కథనంతో దొంగ పోలీస్ కథను మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.